నేను బాబా మూర్తి ఆనందుని. చెప్పండి, నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను?
ముందు ఆసీనులు కండి. సహాయం మీరు నాకు చేయడం కాదు, నిజానికి నేనే మీకు సహాయం చేస్తాను. ఎందుకంటే నేను విజయనగర రాజగురువు తాతాచార్యను. నేను నిర్ణయించుకున్నాను, ఏ స్థానంలో భగవంతుని విగ్రహం ప్రత్యక్షమైందో అదే స్థానంలో ఒక దివ్య మందిరాన్ని నిర్మించాలని. ఈ విషయంలో మీ అభిప్రాయం ఏంటి?
ముందుగా నేను అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది.
మీ పైన ఇంకొకరున్నారా?
అవును గురువర్య, ఆయనే అందరిపైన ఉంటాడు. నీలిగొడుగువాడు, పరమపిత పరమేశ్వరుడు. నేను ఆయన్నే అడుగుతాను. వినండి, రాజ్గురు తాతాచార్య దివ్య మందిరాన్ని నిర్మించాలనుకుంటున్నారు. ఆయన కోరిక నెరవేరుతుందా?
ఎవరితో మాట్లాడుతున్నాడు?
ఏమన్నారు? అతి విలక్షణమైన పురుషుడా, పరమ విజ్ఞాన శ్రేష్ఠ గురువా, మీరు అనుమతించారా? అభినందనలు, అభినందనలు. ఈశ్వరుడు మీకు అనుమతిచ్చాడు. మీరు దివ్య మందిరాన్ని నిర్మించుకోవచ్చు. కానీ ఆ మందిరానికి ముఖ్య పురోహితుడిగా మీరు నన్నే చేయాల్సి ఉంటుంది. ఈశ్వరుని సందేశం ఇదే. లేదంటే నేను ఒక సాధువుని. ఈరోజు ఇక్కడ ఉంటే రేపు ఇంకెక్కడో ఉంటాను. కానీ ఇది ఈశ్వరుని కోరిక, నేను ఒకే స్థానంలో ఉండి ఆయనకు సేవ చేయాలని.
ఈయన చాలా చతురుడే. నిజానికి ఇక్కడ కూడా నాకే లాభం. మందిర నిర్మాణం కోసం ఇవ్వబోయే రాజకీయ సొత్తులో కొంత భాగమే నన్ను ధనవంతుణ్ణి చేస్తుంది. అలాగే బాబా మూర్తి ఆనందు, అలాగే జరుగుతుంది.
జయ హో రాజగురు తాతాచార్యులకి.
అసలు మీరేమంటున్నారు?
మీరు నాది అబద్ధమని రుజువు చేసే ప్రయత్నం చేయకండి. నిన్న పండిత రామకృష్ణ మా ఇంటికి పాత్ర తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు అది గర్భంతో ఉంది. ఇప్పుడు లేదు. దీని అర్థం ఏంటంటే అది మా పాత్ర మీ ఇంట్లో బిడ్డను కనిందని. నాకు ఆ బిడ్డ కావాలి. లేదంటే
లేదంటే ఏంటి? లేదంటే ఏంటి?
లేదంటే అది నేను
ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు, చెప్పు.
అరే రే రే, ఏమైంది? ఎందుకు ఇలా అరుస్తున్నావు?
ఎత్తండి.
మంచిది, గుండెకు మహాశయ సాయం చేయండి.
అబ్బా, పాత్రని కాదు, మీ పాదరక్షల్ని ఎత్తండి. వెళ్ళి వైద్యుని రమ్మనండి. ఇదిగో చూడండి, ఈ మహాశయుడు ఎంత విచిత్రంగా మాట్లాడుతున్నాడు. తను ఏమంటున్నా అంటే పాత్ర గర్భంతో ఉందట.
ఇప్పుడు ఇతనికి దీని బిడ్డ కావాలట.
ఇదిగోండి మీరు అడిగిన పాత్ర. గాఢ నిద్రలో ఉంది. మీ కారణంగానే లేపాల్సి వచ్చింది.
ఎవరిని?
పాత్రను. పండితులు గారు దయచేసి పరిశీలించండి, ఊపిరి ఆడుతుందో లేదో కొంచెం జాగ్రత్తగా తీసుకెళ్ళండి. పోయినసారి ఒక పక్కింటాయన తీసుకెళ్ళినప్పుడు అజాగ్రత్తగా ఉన్నాడు, కృపాలు కాలు విరిగిపోయింది. పండిత రామకృష్ణ గారు, శారదాదేవి కేవలం పాత్రే తిరిగిస్తుంది, బిడ్డను కాదు.
పాత్రకు బిడ్డ? నేను ఇది కొత్తగా వింటున్నాను. గుండకు మహాశయ, నేను మీ దగ్గర నుంచి కేవలం పాత్రనే తీసుకొచ్చాను కదా.
అదే కదా, మీరు నా దగ్గర నుంచి ఏ పాత్ర తీసుకుని వెళ్ళారో అది గర్భంతో ఉంది, ఇప్పుడు లేదు. దీని అర్థం ఇదే కదా, మా పాత్ర మీ ఇంట్లో బిడ్డలకు జన్మనిచ్చిందని. మీరు వెళ్ళి మీ వంటగదిలో పరిశీలించండి, దీని బిడ్డలు అక్కడే ఉంటారు.
అలాగే, ఇప్పుడే వెళ్ళి పరిశీలిస్తాను, చూసొస్తాను. ఇదిగోండి
నా పిల్లలు,
మీ పాత్ర పిల్లల్ని ఇంతే కన్నది.
అరే అసలు మీరేం చేస్తున్నారు? ఇవి మన గిన్నెలు కదా, మీరు అతనికి ఎందుకు ఇస్తున్నారు?
శారదా, ఇవి మన గిన్నెలు కాదు, ఇవి ఈయన పాత్ర యొక్క పిల్లలు. తీసుకెళ్ళండి, సరేనా? మొత్తం తీసుకెళ్ళిపోండి.
ధన్యవాదాలు పండిత రామకృష్ణ గారు. తెనాలి గ్రామ పండిత రామకృష్ణ గురించి చాలా గొప్పగా విన్నాను, కానీ ఈయన చాలా పెద్ద మూర్ఖుడిలా ఉన్నాడు.
నన్ను మూర్ఖుడు అనుకుంటున్నావు కదూ, నా ఆట ఇక్కడి నుంచే మొదలవుతుంది.
గురువర్యులు ఇంతవరకు రాలేదా?
వచ్చేశాను మహారాజా, నేను వచ్చేశాను. ప్రణామాలు మహారాజా, ప్రణామాలు.
ప్రణామాలు గురువర్య.
ఈరోజు నేను మీకు అలాగే దర్బారు సభ్యులందరికీ విజయనగరంలో అద్భుతం గురించి తెలియజేయాలనుకుంటున్నాను. కానీ అంతకు ముందు నేను మీకు ఒక గొప్ప వ్యక్తి బాబా మూర్తి ఆనంద్ని పరిచయం చేయాలనుకుంటున్నాను. ఈయనే మూర్తి ఎక్కడున్నాడు? వచ్చేశాడు వచ్చేశాడు. ఈయనే బాబా మూర్తి ఆనంద్. మహారాజా, మీరు ఎలా అయితే అద్భుతం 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 అంటారో అలాగే ఈయన మహా అద్భుతం.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు బాబా.
మహారాజా, ఈయన చాలా అద్భుతమైన బాబా. నాలాగే ఈయనకు కూడా నేరుగా ఈశ్వరునితో సంబంధం ఉంది. మహారాజా, బాబా మూర్తి ఆనందు ఎక్కడైతే తపస్సు చేసుకుంటాడో అక్కడ ఆ ఈశ్వరుడు నేలలోంచి ప్రత్యక్షమవుతాడు. ఇది విజయనగరం అదృష్టం మహారాజా. అందుకే మూర్తి ఆనందు పాదాలు మన విజయనగర నేల మీద పడ్డాయి. ఇక స్వయంభూ ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు.
అంటే భానుమతి సోదరి చెప్పింది నిజమే.
మహారాజా, నేలలోంచి ఉద్భవించిన స్వయంభూ ఈశ్వరుని దర్శనం కోసం విజయనగరం మొత్తం విరుచుకుపడుతోంది.
అవును మహారాజా. మహారాజా, నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఇక ఆ నిర్ణయాన్ని కార్యాచరణలో పెట్టడానికి మాకు మీ అనుమతి అవసరం ఉంది. ఒకవేళ మీరు అనుమతిస్తే చెప్తాను.
అనుమతిస్తున్నాము గురువర్య, చెప్పండి.
మహారాజా, ఇది నా కోరిక. ఏ స్థలంలో అయితే ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడో ఆ స్థలంలో ఒక దివ్య మందిరాన్ని నిర్మించాలని. ఎలాంటి దివ్య మందిరం అంటే అది విజయనగర వైభవానికి, గౌరవానికి, సమృద్ధికి ప్రతీకలా ఉండాలి.
మహారాజా, నా అభిప్రాయం అయితే మనం ఆ స్థలాన్ని ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలించడం మంచిది.
లేదు పండిత రామకృష్ణ, అంత అవసరమేమీ లేదు.
సరే మహారాజా.
గురువర్య, మేము మీకు అనుమతిస్తున్నాము. ఒక దివ్య మందిరాన్ని నిర్మించండి. ఇక దానికోసం ఎంత ధనం అవసరమైనా గురువర్యులకు ఆ ధనం ప్రసాదించండి.
ధన్యవాదాలు మహారాజా. మహారాజు శ్రీకృష్ణదేవరాయలుకి, మహారాజు శ్రీకృష్ణదేవరాయలుకి, మహారాజు శ్రీకృష్ణదేవరాయలుకి.
జై! జై! జై!
శ్రీకాంత్, ఈశ్వరుడు ప్రత్యక్షం కావడం కోసం నీ పొలాన్నే ఎంచుకున్నాడు. నువ్వు చాలా అదృష్టవంతుడివి. ఇప్పుడు నీ పొలంలో ఒక దివ్య మందిరం నిర్మించబడుతుంది.
గురువర్య, ఇది మా పూర్వీకుల భూమి. నేను విజయనగర ప్రజల నమ్మకాన్ని కాపాడుకుంటూనే అలాగే మాటిస్తున్నాను. ఎక్కడైతే విగ్రహం ప్రత్యక్షమైందో నేను అక్కడ చిన్నపాటి మందిరాన్ని కట్టిస్తాను. దయచేసి మీరు మా భూమి మొత్తం మీద దివ్య మందిర నిర్మాణాన్ని ఆపేయండి.
మూర్ఖుడిలా మాట్లాడకు శ్రీకాంత్. చూడు, ఈ మందిర నిర్మాణం నా పర్యవేక్షణలోనే జరుగుతుంది. అలాగే గుర్తుపెట్టుకో, మహారాజు కూడా ఈ శుభకార్యానికి అనుమతి ఇచ్చేశారు. నువ్వేం బాధపడకు. రాజ్యం నీ భూమికి నష్టపరిహారం ఇస్తుంది.
గురువర్య, రైతు దృష్టిలో భూమి తల్లితో సమానమవుతుంది. నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను, మీరు నన్ను మా అమ్మకు దూరం చెయ్యకండి.
శ్రీకాంత్, కొంచెం నీ వివేకాన్ని ఉపయోగించుకో. అన్నట్టు మహారాజు ఆజ్ఞను అవహేళన చేయడానికి వీల్లేదు. ఇప్పుడు ఈ భూమిలో ఒక దివ్య మందిర నిర్మాణం జరుగుతుంది ఖచ్చితంగా. బెంగపడకు. నీకు ఇంకేదైనా వేరే ప్రదేశంలో భూమి లభిస్తుంది.
కార్మికులు ఎక్కడున్నారు? పనులు మొదలు పెట్టండి.
వీలైనంత త్వరగా నేను పండిత రామకృష్ణ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఆయనే నాకు సహాయం చెయ్యగలడు.
శాస్త్రి గారు, శాస్త్రి గారు,
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు.
ప్రణామాలు ప్రణామాలు.
శాస్త్రి గారు ప్రస్తుతం ఇంట్లో లేరు. ఏదైనా పనుందా?
శాస్త్రి గారు మళ్ళీ ఇంట్లో లేరా? అదేంటంటే ఒకసారి మళ్ళీ ఆ పాత్ర అవసరం పడింది మాకు, దయచేసి తీసుకొస్తారా?
అందరూ పండిత రామకృష్ణ తెలివితేటల్ని అనవసరంగా ప్రశంసిస్తుంటారు. ఇతను ఒక్కసారి మూర్ఖుడైన తర్వాత మళ్ళీ మూర్ఖుడు కావాలనొచ్చాడు. పండిత రామకృష్ణ గారు, మీకు పాత్ర కావాలా? మీరు తప్పకుండా తీసుకెళ్ళండి. కానీ ఈసారి మీకు వేరే ఏదైనా పాత్ర ఇస్తాను. ఎందుకంటే ఇంతకు ముందు ఇచ్చిన పాత్ర తన పిల్లలతో సమయాన్ని గడుపుతోంది. అలాగే చాలా సంతోషంగా ఉంది. నేను విఘ్నం కలిగించాలనుకోవడం లేదు.
అలాగే అలాగే, మీరు వేరే పాత్ర ఇచ్చేయండి.
మీరు ఎదురు చూస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
అలాగే అలాగే.
ఎందుకండి పండిత రామకృష్ణ గారు, వేరే పాత్ర. భ్రమపడకండి, ఎందుకంటే పాత్రలన్నీ చూడ్డానికి ఒకేలా ఉంటాయి.
అవునవును, మీరు చెప్పింది నిజమే అయి ఉంటుందిలేండి.
అయ్యయ్యో, ఒక్క నిమిషం, జాగ్రత్త, ఇది కూడా గర్భంతో ఉంది.
అవునా?
దయచేసి జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
చాలా ఆశ్చర్యకర విషయం కదా, మీ ఇంట్లోని పాత్రలన్నీ గర్భవతులే.
అంతా ఈశ్వరుని కృప.
చాలా బాగుందండి. రేపు పొద్దున్నే వచ్చి ఈ పాత్ర తీసుకుని వెళ్ళండి.
అలాగే.
ధన్యవాదాలు.
అసలు మీరు ఎందుకు ఇలా చేశారు? అంటే వంటగదిలోని మన పాత్రలన్నీ కూడా శాస్త్రి గారింటికి చేరవేయాలనుకుంటున్నారా ఏంటి చెప్పండి?
ప్రస్తుతం శాస్త్రిగారి ఆ అతి తెలివిగల బావమరిదికి అతని చతురత్వం ద్వారానే బుద్ధి చెప్పాలనుకుంటున్నాను.
ప్రశ్నకు జవాబు దొరికిందా?
ఇక ఈ రోజు కూడా ఇదే లోగింట్లో పడుకోండి.
అరే
పండిత రామకృష్ణ, పండిత రామకృష్ణ గారు, నన్ను రక్షించండి.
అయ్యో, ఏమైంది మహాశయ?
వాళ్ళు నా నుంచి నా భూమిని లాక్కుంటున్నారు. నా దృష్టిలో నా భూమే నాకు సర్వస్వం. కానీ రాజు దాని మీద మందిరాన్ని నిర్మిస్తున్నారు.
ఈయన అదే రైతు శ్రీకాంత్ కదా? ఈయన భూమిలో నుంచి స్వయంభూ ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఇక నేను ఈరోజు దర్శనం కూడా చేసుకుని వచ్చాను.
పండిత రామకృష్ణ, ఆ భూమిని మా పూర్వీకులు తమ రక్తం చిందించి దున్నారు. నాది అలాగే నా పిల్లల జీవితం అంతా ఆ భూమితోనే ముడిపడి ఉంది. నేను దాన్ని త్యాగం చేయలేను. నాకు సహాయం చెయ్యండి పండిత రామకృష్ణ గారు.
మహాశయ, మీరేం బాధపడకండి. ఈ విషయం గురించి నేను మహారాజుతో తప్పకుండా మాట్లాడతాను. అలాగే ఈ సమస్యకు ఏదో ఒక పరిష్కారం చూడడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తాను.
ధన్యవాదాలు రామకృష్ణ, ధన్యవాదాలు.
ప్రణామాలు పండిత రామకృష్ణ గారు. అరే, ఏమైంది రామకృష్ణ గారు? మీరింత బాధగా ఎందుకు కనిపిస్తున్నారు? నాకేం అర్థం కావడం లేదు. అసలేం జరిగిందో మీరే నాకు చెప్పండి.
ఎలా చెప్పమంటారు? మీరు కూడా విన్నారంటే మీరు కూడా చాలా బాధపడతారు.
ఏంటి బాధపడతానా? అంతగా ఏం జరిగింది పండిత రామకృష్ణ గారు?
అనర్థం జరిగిందండి, అనర్థం.
అనర్థం జరిగిందా? ఎలాంటి అనర్థం?
ఎలా చెప్పాలి? ఇది చెప్పడానికి ముందే నా నాలుక ఎందుకు రాలి పడ్డం లేదు?
అయ్యో పండిత రామకృష్ణ గారు చెప్పండి, నేను వింటాను, చెప్పండి.
భూకంపం వచ్చేస్తుంది.
అయ్యో భూకంపం వస్తే రానివ్వండి, ముందు విషయం ఏంటో చెప్పండి.
చెప్తాను చెప్తాను చెప్తాను. నేను మీ ఇంటి నుంచి ఏ పాత్ర తీసుకొచ్చానో గుండె చప్పుడు ఆగిపోయిన కారణంతో తను మరణించింది.
నా పాత్ర మరణించిందా?
ఇప్పుడే దానికి అంత్యక్రియలు చేసి తిరిగి వస్తున్నాను.
మా పాత్ర మరణించిందా?
మా పాత్ర మరణించిందా? పాత్ర మరణించిందా? దాని గుండె చప్పుడు ఎలా ఆగిపోతుంది? మీరు నన్ను మూర్ఖుని చేస్తున్నారు. ఓహో, ఇప్పుడు నాకు అర్థమైంది. మీరు మా పాత్ర చేజిక్కించుకోవాలనుకుంటున్నారు. కానీ నేను అలా జరగనివ్వను, నేను అలా జరగనివ్వను. నాకు నా పాత్ర కావాలి, అది కూడా ఇప్పుడే, ఈ క్షణమే, ఇప్పుడే కావాలి. లేదంటే లేదంటే నేను నేను
ఏమైంది గుండుకు? ఎందుకలా కేకలేస్తున్నావు?
బాబుగారు చూడండి, పండిత రామకృష్ణ చూడండి. ఈయన మహారాజుకి ప్రత్యేక సలహాదారుడు, అష్టదిగ్గజుడు. కానీ పనులు ఇంత తుచ్చమైనవా? చిచి చిచి.
ముందు విషయం ఏంటో చెప్తావా?
నిన్న పండిత రామకృష్ణ మా ఇంట్లో నుంచి పాత్ర అడిగి తీసుకెళ్లారు. ఇప్పుడు వెనక్కి తీసుకెళ్ళడానికి వస్తే గుండె చప్పుడు అయిన కారణంగా మరణించిందని చెప్తున్నారు. పాత్రకు అంత్యక్రియలు చేశాడట. ఇక మీరే చెప్పండి బావగారు, పాత్రకు ఎక్కడైనా పుట్టుకలు చావులు ఉంటాయా?
నాకొక విషయం చెప్పండి. పాత్ర బిడ్డలకు జన్మనివ్వగలిగినప్పుడు మరి గుండె చప్పుడు ఆగిపోయిన కారణంతో అవి ఎందుకు మరణించలేవు చెప్పండి?
పండిత రామకృష్ణ గారు, అసలు మీరేమంటున్నారు?
చూడండి పండిత రామకృష్ణ గారు, ఒకవేళ మీకు పాత్ర అవసరం అనుకుంటే ఉంచుకోండి, కానీ ఇలాంటి తలాతోకలేని అబద్ధాలు మాత్రం చెప్పకండి.
నేనేమీ అబద్ధాలు చెప్పడం లేదు శాస్త్రి గారు, నేను నిజమే చెప్తున్నాను. ఈ మహాశయుడే స్వయంగా పాత్రలకు బిడ్డలు పుడతాయని నిన్న అంగీకరించారు. చూడండి, ఏమైందంటే ఒకరోజు ముందు కూడా నేను మీ దగ్గర పాత్ర తీసుకోవడానికి వచ్చాను. గుండుకు మహాశయుడే స్వయంగా ఇచ్చాడు. ఇక ఈయన పాత్ర వెనక్కి తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు నేను పాత్రతో పాటు దాని పిల్లలు అంటే 8 8 గిన్నెలు కూడా తిరిగి ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ మహాశయుడు ఏం చెప్తున్నాడంటే, నేను పాత్ర తీసుకుని ఇంటికి వచ్చినప్పుడు అప్పుడు ఆ పాత్ర గర్భంతో ఉందట. అలాగే మా ఇంట్లోనే ఆ పాత్ర బిడ్డల్ని కన్నదంట. ఏమంటారు మహాశయ, నేను చెప్పింది నిజమేగా?
నిజం చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు? బావగారు, నేనేదో పరిహాసం చేశానంతే.
అయ్యో అయ్యో వదలండి, అయ్యో వదలండి, అయ్యయ్యో అయ్యో వదలండి, అయ్యో అయ్యో.
అయ్యో అయ్యో,
సిగ్గులేదా? సిగ్గు అనిపించడం లేదా నీకు? మీ గ్రామం నుండి ఎలాగో బహిష్కరింపబడ్డావు. ఇప్పుడు ఇక్కడ విజయనగరానికి వచ్చి నా పేరును కూడా మట్టిపాలు చేస్తున్నావా? పండిత రామకృష్ణ గారిని మోసం చేసే ప్రయత్నంలో నువ్వు నీ మూర్ఖత్వాన్ని రుజువు చేసుకుంటున్నావు. దుష్టుడా, అసలు నీకు తెలుసా పండిత రామకృష్ణ గారు ఎవరో? ఈయన గారి తెలివితేటల్ని, జ్ఞానాన్ని విజయనగరం మొత్తం ప్రశంసిస్తుంది.
ఈయనకు వేద పురాణాలు ఉపనిషత్తులో జ్ఞానముంది. నువ్వు ఈయన్నే మూర్ఖుని చేయడానికి బయలుదేరావా?
అయ్యో ఆగండి, చంపేస్తారా ఏంటి? అయ్యో అయ్యో ఆగండి, వదిలేయండి.
ఆగండి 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 ఆగండి. ఈ మహాశయుడికి సరిపడే శిక్ష పడిపోయింది.
బావగారు, నన్ను క్షమించండి బావగారు.
దుష్టుడా, క్షమాపణలు చెప్పాలనుకుంటే పండిత రామకృష్ణ గారికి చెప్పు.
చెప్తాను చెప్తాను చెప్తాను. రామకృష్ణ గారు, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.
క్షమించాను క్షమించాను. ఇక లేవండి. ఇలా చూడండి, ఈ గుణపాఠాన్ని ప్రేరణగా తీసుకుని మీరు మళ్ళీ ఇలాంటిదేది చేసే ప్రయత్నం చేయరనుకుంటున్నాను.
ఇంకెప్పుడు చేయను. నేను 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 మాటిస్తున్నాను, నేను మాటిస్తున్నాను, ఇంకెప్పుడు ఇలా చేయను, ఇంకెప్పుడు చేయను.
అలాగే.
పద పద, ఇంటికి వెళ్దాం.
అక్క.
మెల్లగా, నెమ్మదిగా నెమ్మదిగా పద. పద పద.
పండిత రామకృష్ణ గారు, గుండుకు తరపున నేను మిమ్మల్ని క్షమాపణలు అడుగుతున్నాను.
అయ్యయ్యో వద్దొద్దు శాస్త్రి గారు, అంత అవసరమేం లేదండి.
ప్రణామాలు.
ప్రణామాలు.
మీరు బాగా బుద్ధి చెప్పారు పండిత రామకృష్ణ గారు.
పండిత రామకృష్ణ గారి మీదే తెలివి చూపించాలని బయలుదేరాడు. పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి, పండిత రామకృష్ణకి.
జై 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 జై.